Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు sadaram Slots ఎప్పుడు ఓపెన్ అవుతున్నాయి అక్టోబర్లో, దీని గురించి అయితే కనుక మనం డీటెయిల్గా తెలుసుకుందామండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో please subscribe my channel Meeseva madam channel అండి. ఒక లైక్ ఇచ్చారనుకోండి, ఎన్నో వీడియోస్ మీ ముందు తీసుకురావడానికి నాకు ఒక సపోర్ట్ దొరుకుతుంది అన్నమాట. ఈరోజు యాక్చువల్గా మనకి sadaram Slots ఆంధ్రప్రదేశ్లోని క్రిందటిసారి అయితే కనుక జూలై నాలుగో తారీఖున ఓపెన్ అయిందండి. జూలై నాలుగో తారీఖున ఓపెన్ అయ్యి మళ్ళీ అది వెంటనే ఆ రోజుతో క్లోజ్ అయిపోయింది అనమాట. ఆ తర్వాత అవన్నీ కూడా అందరికీ వెయిటింగ్ లిస్ట్లో వచ్చాయన్నమాట. మరి జూలై తర్వాత ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ మూడు నెలలకు ఒకసారి మన ఆంధ్రప్రదేశ్లో ఓపెన్ చేస్తున్నారు కదండి. అంటే సంవత్సరానికి నాలుగు సార్లు మాట అండి. అయితే ఇప్పుడు మూడు నెలలది వచ్చేసింది మనకి. జూలై నాలుగో తారీఖున ఓపెన్ అయింది, మళ్ళీ అక్టోబర్లో ఓపెన్ అవ్వాల్సి ఉంది. కానీ ఇప్పటి వరకు కూడా ఎలాంటి ఇన్ఫర్మేషన్ రాలేదని అందరూ కూడా చాలా ఆందోళన పడుతున్నారు, ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అని. అయితే కొన్ని జిల్లాల్లో అయితే కనుక ఆల్రెడీ ఓపెన్ చేశారండి. అది సిద్దిపేట ఒకటి, జగిత్యాలలోని, అలా కొన్ని ఏరియాస్లోనైతే కనుక sadaram Slots open అయ్యాయి. కానీ మన ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఇప్పటి వరకు కూడా ఇంకా ఓపెన్ కాలేదండి. నాకు తెలిసి ఓపెన్ అయితే కనుక ఈరోజు రెండో తారీఖు అయితే మూడు మూడు ఓపెన్ అవుతుందండి, నాలుగో తారీఖు ఓపెన్ అవ్వచ్చు. ఎందుకంటే జూలైలోని నాలుగో తారీఖున ఓపెన్ అయింది కనుక నాలుగో తారీఖు కానీ ఓపెన్ అవ్వచ్చు. లేదనుకుంటే కనుక ఇంకా డైరెక్ట్గా ఏడో తారీఖునే ఓపెన్ అవ్వచ్చండి. ఈ రెండు డేట్స్లో మాత్రం ఒక డేట్ ఖచ్చితంగా మాత్రం ఉంటుందండి. సో ఎవరైనా చేయించుకోవాలి అనుకున్న వాళ్ళైతే కనుక ముందుగా ప్రిపేర్ అయిపోండి. ఎందుకంటే ఈ రెండు డేట్స్ చెప్పలేము. నాకేదైనా నోటిఫికేషన్ ఈ రెండు రోజుల్లో వస్తే కనుక నేను మళ్ళీ మీకు వీడియో రూపంలో డేట్ అయితే తెలియజేస్తానండి. కానీ ఇప్పటివరకు కూడా ఎలాంటి ఇన్ఫర్మేషన్ రాలేదు కనుక మళ్ళీ sadaram Slots open open అయితే కనుక నాలుగో తారీఖునే అనుకోవచ్చు, లేదా ఏడో తారీఖు అవుతుందండి. ఇది కూడా నా అంచనా మాట, ఇది కన్ఫర్మ్ అని నేను చెప్పలేను. కానీ ఇంకేదైనా ఇన్ఫర్మేషన్ వస్తే మళ్ళీ మీకు తెలియజేస్తాను అనమాట. ఈ sadaram Slotsకి అయితే కనుక మీరు Aadhaar card, ration card compulsory కూడా తీసుకొని వెళ్ళండి. అలాగే ఇదివరకు ఎవరైనా సరే మిస్ అయ్యి అంటే సదరం క్యాంప్స్కి వెళ్ళి వాళ్ళకి జీరో పర్సంటేజ్ వచ్చిన వాళ్ళు మళ్ళీ అప్లై చేసుకోవచ్చండి. అది సెకండ్ ఆప్షన్ కింద పెట్టుకోవచ్చు, అలాగే థర్డ్ ఆప్షన్ కింద కూడా పెట్టుకోవచ్చండి. కానీ ఏంటంటే మళ్ళీ మీరు వెళ్ళిన హాస్పిటల్కి వెళ్ళడానికైతే కనుక ఆప్షన్ ఇవ్వట్లేదు అన్నమాట. అది మాత్రం జాగ్రత్త పెట్టుకోండి. ఇప్పుడు సపోజ్ మీరు ఈఎన్టీకి వెళ్ళారు, అక్కడ మీకు జీరో అని వచ్చింది సర్టిఫికేట్లో. సో మళ్ళీ మీరు వెళ్ళాలనుకుంటున్నారు, సో ఈఎన్టీ అక్కడ చూపించట్లేదు అన్నమాట అండి. సో వేరే వేరేగా చూపిస్తుంది, అలాగే ఆప్షన్ వస్తుందన్నమాట. అలాగే సెకండ్ ఒపీనియన్కి వెళ్ళొచ్చు, థర్డ్ ఒపీనియన్కి కూడా వెళ్ళొచ్చు. ఫస్ట్ ఒపీనియన్లోని ఎవరికైనా వెయిటింగ్ లిస్ట్ వచ్చిన వాళ్ళు ఉన్నట్లయితే కనుక వాళ్ళకి స్లాట్ తాలూకా ఇన్ఫర్మేషన్ అంతా కూడా వాళ్ళ ఫోన్కి మెసేజ్ వస్తుందండి. దాన్ని బట్టి కూడా మీరు స్లాట్కి వెళ్ళాల్సి ఉంటుంది. మీరు ఆధార్కి ఏ ఫోన్ నెంబర్ అయితే ఇచ్చారో ఆ ఫోన్ నెంబర్కి మీ స్లాట్ డీటెయిల్స్ కూడా వస్తాయన్నమాట అండి. అంటే చాలామందికి కన్ఫర్మేషన్ అవ్వకుండా వెయిటింగ్ లిస్ట్ ఇచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారండి. ఆ వెయిటింగ్ లిస్ట్ వచ్చిన వాళ్ళందరూ కూడా కంగారు పడకండి, మీ ఫోన్కే మీకు మెసేజ్ అన్నది ఇస్తారన్నమాట.
డేట్ అనౌన్స్మెంట్ రాగానే మీకు మళ్ళీ నేను వీడియో రూపంలో తెలియజేస్తానండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది ఓన్లీ కంగారు పడుతున్నారని ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికే చేశానండి.